హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు అయితే నేను మీతో ఒక చిన్న టాపిక్ అయితే షేర్ చేసుకోవడానికి అయితే వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా అవి మీకు లిటిల్ బిట్స్ చూపించాల్సిన సిచ్యువేషన్, బట్ కాకపోతే ఏమైందంటే <clears throat> ఒక 2 డేస్ బ్యాక్ నేను వీడియోస్ కోసం వెళ్ళినప్పుడైతే అక్కడ ఒక మామగారు అయితే, అంటే జనరల్గా ఆవిడ గురించి నేను విన్నాను ఇదివరకు ఒక్కసారి వెళ్ళినప్పుడు, ఇక్కడ పలానా మామగారు ఉంటారమ్మా, ఆవిడ బాగా చేస్తారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా లీవ్ చేసినా సరే ఆవిడ 86 87 ఏజ్లో ఉండి కొంచెం మార్నింగ్ టైం టిఫిన్ సెక్షన్లా పెట్టుకుని ఇంట్లోనే వచ్చిన వాళ్ళకి మాత్రమే ఆ సరౌండింగ్స్లో వాళ్ళకి అలా చేసి పెడతారు, ఎక్కడికో వెళ్ళారమ్మా అనే టైప్లో చెప్పారు. ఇక్కడ ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా ఆ టైప్లో నేను సర్చ్ చేసినప్పుడు, సో ఆ రోజు అయితే ఎక్కడికో వెళ్ళిందమ్మా ఆవిడ పని మీద అని చెప్పారు. సరే ఇంకొక రోజు వద్దామని అనుకున్నాను, అలానే 2 మంత్స్ డిలే చేశాను. మొన్న 2 డేస్ బ్యాక్ అయితే మళ్ళీ ఆవిడ ఉంటారేమో అనుకుని వెళ్ళాను. బట్ ఆవిడ చిన్న చిన్నవన్నీ తెచ్చుకోవడం కోసం, చేయటం కోసం, హాస్పిటల్లో కూడా కొంచెం చూయించుకోవడం కోసం వెళ్ళారంట. నెక్స్ట్ నేను ఇంకొకసారి అయితే ఆవిడ మిమ్మల్ని మీకు ష్యూర్గా చూపిస్తాను, ఎందుకంటే ఆ జర్నీ కూడా 1 అవర్ జర్నీ అనమాట. సో నేను కొంచెం వెళ్ళి వచ్చిన తర్వాత సిక్ అయ్యాను. ఆల్మోస్ట్ ఆవిడ కోసం నేను ఒక 30 మినిట్స్ పైనే వెయిట్ చేశాను కూడా, వచ్చాను కదా చూద్దామని. బట్ ఆవిడ అంతకుముందే జస్ట్ వెళ్ళారంట. సో ఈవినింగ్కి వస్తారో ఎలా వస్తారో తెలియదు అని చెప్పారు. నాకు కొంచెం అప్పటికే హెల్త్ కొంచెం అప్సెట్ ఉంది, క్లైమేట్ కూడా మనకి ఇక్కడ చాలా డిస్టర్బెన్స్గా ఉంది ఒక 1 వీక్ నుంచి కూడా. సో మళ్ళీ నేను సిక్ అయిపోతాను అనే భయంతో ఇంకా నేను రిటర్న్ బ్యాక్ అయితే వచ్చాను. బట్ ఆవిడ గురించి అయితే నేను మొత్తం అంతా కూడా చుట్టుపక్కల వాళ్ళని అడిగి తెలుసుకున్నాను. సో ఇంకా వాళ్ళు ఏంటంటే కొంచెం భయపడ్డారు, మా గురించి అయితే మేము చెప్తాం కానీ వేరే వాళ్ళ గురించి మేము చెప్పడం అంటే కరెక్ట్ కాదు కదా, మనం మళ్ళీ యూట్యూబ్లో వీడియోస్ కంటున్నావు అది అని, పల్లెటూరు కదండి జనరల్గా కొంచెం భయపడుతుంటారు కదా ఎవరైనా. సో అందుకని వాళ్ళు వీడియో తీయడానికి అయితే ఒప్పుకోలేదు. సో వాళ్ళందరూ మామగారి స్టోరీ నాకు ఏదైతే చెప్పారో అది మాత్రమే నేను మీకు చెప్తున్నాను. ఆవిడైతే అక్కడ వాళ్ళేనంట, అక్కడ వాళ్ళనే పెళ్లి చేసుకున్నారు, అంతా అయిపోయింది. వాళ్ళ హస్బెండ్ కొంచెం, ఆ తాతగారు అయితే కొంచెం కొన్ని కొన్ని అలవాట్ల వల్ల కానీ ఏదన్నా కానీ ఈవిడ పాపం అలా వదిలేసేసి వెళ్ళిపోయారు. సో ఇంకా ఆవిడ ఒక బాబు పాప ఉన్నారు. సో ఆ పాపని పెళ్లి చేసి పంపించారు. బట్ అక్కడేదో అత్తగారింట్లో ప్రాబ్లమ్స్ వల్ల వాటి వల్ల ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయిందంట. నెక్స్ట్ ఇంకా ఉన్న కొడుకు కొంచెం వేరే వేరేగా బానిసలకు అలవాటు అయిపోయి ఈవిడ కష్టపడి బతుకుతుంటే ఈవిడనే కొట్టి చేసే స్టేజ్లోకి వెళ్ళిపోయేసరికి ఇంకా ఆవిడ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండిపోయారు. బట్ ఇంక ఈయనంటే సంబంధం లేదు అనే టైప్లో అబ్బాయికి కూడా చెప్పి రావద్దని చెప్పేసి ఊళ్ళో పెద్దవాళ్ళతో అది మాట్లాడించుకుని చేసుకుని, సో ఈవిడ ఎలా బతకాలి ఏంటి అనే ఆలోచన అయితే పెట్టుకుని ఆల్మోస్ట్ ఆ టైంకి ఆవిడ 75 ఇయర్స్ అయితే వచ్చినాయి అంట. సో ఎక్కడ 1 రూపీ ఆస్తి కూడా లేదు, సొంత ఇల్లు కూడా కాదు, ఒక చిన్న పాక, అది కూడా 700 రూపాయలు అద్దె, ఒక్కటే గది.
ఆవిడ అందులో ఉంటారు. అందులోనే ఆవిడ పిండిలు అవి రుబ్బుకుని చక్కగా బయట రోలు అవి కూడా కనిపించినాయి నాకు. ఆ రోట్లోని ఇప్పటికీ స్టిల్ వాటిలోనే రుబ్బుకుని చేసుకుని ఆవిడైతే టిఫిన్లు చట్నీలు అవి అయితే మార్నింగ్ సెక్షన్ చేసుకుంటారంట. అది కొంచెం విలేజ్ అయినా సరే కొంచెం పెద్దగా ఉంది. సో అక్కడ ఫ్రెష్గా ఇంటి భోజనం కావాలి, ఇంట్లో తిన్న ఫీల్ రావాలనుకునే వాళ్ళంతా కూడా ఆల్మోస్ట్ ఒక 1 or 2 kilometers నుంచి కూడా ఆవిడ దగ్గరికి వచ్చి తీసుకుని వెళ్తారు ఆర్ తిని వెళ్తారమ్మా. కొంచెం ఆవిడ ఇంతని కూడా ఏం చెప్పదు, రీజనబుల్గా చెప్తారు. బట్ మంచి ఫుడ్ దొరుకుతుంది అనే కాన్సెప్ట్ కోసం వాళ్ళే ఇంకో 10 రూపాయలు ఎక్కువ ఇచ్చి వెళ్తూ ఉంటారు. సో ఆవిడకి అది సరిపోతుంది. అలా కష్టపడి అయితే బతుకుతున్నారు పాపం, ఆవిడ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఇలా ఉంటారు ఇలా ఉంటారని అయితే చెప్పారు. నాకైతే చాలా అంటే కొంచెం బాధ అనిపించింది. And at the same time ఆవిడ వయసుని గురించి కానీ ఆవిడ ఆరోగ్యాన్ని గురించి కానీ నాకు ఇంతమంది ఉండి ఈ లైఫ్ ఇలా అయిపోయిందంటే నాకు డిప్రెషన్ స్టేజ్కి వెళ్ళకుండా ఎవరో దగ్గర పడి ఉండాలి లేకపోతే ఎక్కడికో వెళ్ళి ఏదో చేసుకోవాలి అనే ఆలోచన లేకుండా చాలా కాన్ఫిడెన్స్గా నాకు వచ్చిన పని నేను చేసుకుని నాకు నేను నిజాయితీగా బతుకుదాము అనే ఒక కాన్సెప్ట్ తీసుకుని ఆవిడ వచ్చిన టిఫిన్లు వేసుకుని అందరికీ పెట్టి ఆ వయసులో ఆవిడ ఒక అమ్మలా అమ్మమ్మలాగా చేస్తూ ఆవిడ బతుకుతున్నారంటే ఆవిడలో ఉన్న కాన్ఫిడెన్స్ని ధైర్యాన్ని మన జనరేషన్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరు ఉన్నా లేకపోయినా దేవుడు మనతో ఉన్నాడు అని నమ్మాలి ఎవరమైనా సరే. సో ఆ లిటిల్ బిస్ట్ కాలు చెయ్యి మనకు పని చేసినంత వరకు ఆఖరి నిమిషం వరకు కూడా పోరాడుతూనే ఉండాలి, కష్టపడుతూనే ఉండాలి, చేసుకోవాలి. ఎవరిని నమ్మటానికి లేదు, ఎవరో ఏదో చూస్తారు ఉద్ధరిస్తారని హోప్ పెట్టుకోవడానికి లేదు, మనకి వెనకమాల వెన్నంటూ ఉంటారు అనుకోవడానికి లేదు. ఇలాంటి మామల్ని తాతగారిని చాలామందిని చూశాను ఈ యూట్యూబ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేసిన తర్వాత. నిజంగా వాళ్ళని చూసిన తర్వాత నేను ఇన్స్పైర్ అయిన సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి నిజంగా. సో అందుకే ఇది మీకు జస్ట్ నా వర్డ్స్ ద్వారానే చెప్పాలని అయితే అనుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడో వెళ్ళినప్పుడు ష్యూర్గా అయితే నేను మీ మామగారిని చూపిస్తాను. అండ్ నేను అక్కడ టిఫిన్ కూడా చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, మామగారి చేతి వంట చూడాలని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అది ఆ అదృష్టం నాకు ఎప్పుడుకుందో నాకు తెలియదు, చూడాలి. అన్నీ షేర్ చేసుకున్నట్టు ఇది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.